ఓం హాగణాధిపతయ నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం దృతపాషాంకుశపుష్పబాన చాపాం అనిమాదిభిరావృత మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నటువంటి వారికి ఆ యొక్క దోషం ఏర్పడుతుంది సహజంగా మనం పంచాంగాల్లో చూసుకున్నాం పలానా నక్షత్రం అండి పలానా పాదంలో పుట్టారు మరి వీళ్ళకి దోషం అంట అని అనుకుంటూ ఉంటాం అయితే అది ఎంతవరకు ఉంటుంది ఆ దోషం కేవలం నక్షత్రాన్ని మాత్రమే చూసుకోవాలా వాళ్ళ గుణగణాలని నక్షత్రంలో మేళవించి చూసుకోవాలా అదేవిధంగా దానికి ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలు మరియు దీంతోపాటు నక్షత్రం తెలియదండి కానీ ఏదో ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లంకి తగ్గట్టుగా మీరే పరిహారం చేసుకోవాలి అనే విషయాన్ని కూడా మనం చెప్పుకుందాం అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి నక్షత్రం గురించి మనం తెలుసుకుందాం మీన లగ్నము మీనరాశి మీనం వారి కనుక చూసుకుంటే ఇక్కడ గమనించుకోండి మీనంలో పూర్వాభాద్ర నాలుగు ఉంటుంది పూర్వాభాద్ర నాలుగో పాదము అంటే చ ఒకటి ఆధ్యాత్మిక యోగం క్లారిటీ ఆఫ్ మైండ్ దేని మీద పెద్దగా ఎక్స్పెక్ట్ చేయకుండా అన్ని మనం సేవ చేద్దాం తర్వాత చూద్దాం ఆ రిజల్ట్ అదే వస్తుంది అనేటువంటిది ఉంటుంది కాకపోతే ఎప్పటివరకు గురువు పాడవకూడదు అంటే నక్షత్రాధిపతి గ్రూప్ ఆడవకూడదు ఈ పూర్వభాద్ర నాలుగు వారికి కూడా నక్షత్ర దోషాలు ఏమీ ఉండవు ఏం టెన్షన్ పడకండి ఇక ఉత్తరాభాద్ర నక్షత్రం కనుక చూసుకుంటే కొంత కాస్త ధర్మంగా ఉండాలనే ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి వీరికి అలాగే కాస్త వీరు దత్తాత్రేయున్ని మరియు ఆంజనేయ స్వామిని ఆరాధించడం అన్ని విధాల ఉత్తమం ఉత్తరాబాదుల నక్షత్రానికి కూడా నాలుగు పాదాలకి ఎటువంటి దోషము లేదు గుర్తుపెట్టుకోండి ఇక ఆఖరిగా మిగిలింది మనకి రేవతి రేవతి నక్షత్రానికి ఏంటంటే ఇక్కడ బుధుడు కొంత నీచ పొందుతాడు కాబట్టి సహజంగా రేవతి నక్షత్రం వారికి ఉండే సహజ లక్షణం ఏమిటంటే వీళ్ళకి ఎప్పుడు నాలెడ్జ్ కొత్త నాలెడ్జ్ తెలుసుకోవాలి అందులో ముఖ్యంగా ఆధ్యాత్మికమైనటువంటి నాలెడ్జ్ తెలుసుకోవాలనే తపన ఎక్కువగా ఉంటుందండి రేవతి నక్షత్రం వారికి అయితే ఈ నక్షత్రానికి దోషం కూడా ఉంది ఎన్ని పాదాలు ఉన్నాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఒకటో పాదము రెండు మూడు అంటే ఈ మూడు పాదాలకు ఎటువంటి దోషం లేదు కానీ నాలుగో పాదానికి మాత్రమే గండాంతర భాగాల్లో కనుక పడితే శిశు గండము అంటారు అంటే నాలుగో పాదం గండాంతర భాగాల్లో ఉంటుందని శిశు గండం చూసుకోవాలి అంటే అలాంటప్పుడు ఏం చూడాలి లగ్నం బలంగా ఉందా లేదా చంద్రుడు చిన్నపిల్లలకి కారణం చంద్రుడు యొక్క బలం ఎలా ఉంది కేనధుమ యోగంలో ఉన్నాడా పాపగత్యంలో ఉన్నాడా చూసుకోవాలి పన్నెండేళ్ల వరకు కొంచెం జాగ్రత్తగా ఎక్కడ పడితే అక్కడికి పంపించకుండా పద మంచి పిల్లల్ని వదిలేస్తారు రోడ్ల మీద తెలియక అది ఏమవుతుంది ఒక్కోసారి వెళ్ళి ఎక్కడో ఏదో దెబ్బలు తగిలించుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి వీళ్ళకి చిన్నప్పుడే రేవతి నక్షత్రం నాలుగో పాద శాంతి చేయించుకొని నిత్యము వారికి విష్ణు సహస్ర నామాలు వినేలా చేయండి ఆ దోషం ఆ యొక్క నామాలు వినడం ద్వారా దోషం పోతుంది గుర్తుపెట్టుకోండి ఒకటి చేయొచ్చు ఇంట్లో వీలున్నప్పుడు కూడా సంవత్సరానికి కోసారో రెండు సంవత్సరాల కోసారో సుదర్శన హోమం ఆ పిల్లవాడిని కూర్చోబెట్టి చేసినట్లయితే పన్నెండేళ్ల లోపల ఉండేటువంటి గండములు తొలగిపోతాయి చాలా మందికి ఈ యొక్క గండంలో పుట్టాము కదా ఇది ఎప్పటి వరకు ఉంటుందని సందేహం కలుగుతూ ఉంటుంది చిన్నప్పుడు మాత్రమే ఉంటుందండి పన్నెండు సంవత్సరాల లోపల మాత్రమే ఈ నక్షత్ర గండం అనేటువంటిది నడుస్తూ ఉంటుంది అందులో కూడా శిశువుకైతే శిశు సంబంధించినటువంటిది అంటే ఏంటి లగ్నం పాడైనటువంటి మహాదశలు రావాలి అంటే లగ్నం మీద పాపగ్రహ సంచారము లగ్నాధిపతి వెళ్ళి పాపగ్రహాలతో కూడి ఉన్నటువంటి మహాదశ అంతర్దశలు రావడం దానికి గోచారం అనుకూలించినప్పుడు మాత్రమే చిన్నతనంలో అనారోగ్యంతో బాధపడతారు దానికి నక్షత్ర శాంతి మరియు అదేవిధంగా ఆ గ్రహశాంతి నక్షత్ర గ్రహశాంతులు శివాభిషేకం చేసుకోవడము ఇంట్లో ఏదైనా పారాయణం చేయడము చండి పారాయణం లాంటివి చేసుకుంటే క్లియర్ అయిపోతుంది పెద్ద అయిపోయిన తర్వాత మీరు దాని గురించి చేయటం వన్ పర్సెంట్ కూడా పనిచేయదు గుర్తుపెట్టుకోండి ఇక తల్లికి తండ్రికి అన్నారు అనుకోండి ఇందాక నేను చెప్పినట్టుగా చంద్రుడు పాడవాలి రవి పాడవాలి తల్లి తండ్రి అయితే ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన దానము శాంతి చేసుకుంటే అక్కడ క్లోజ్ అయిపోతుంది దాని గురించి జీవితాంతం మీరు బాధపడుతూ ఆలోచించాల్సిన అవసరం లేదు మేనమామ గండం అంటారు కొన్నిసార్లు అప్పుడు కూడా వీళ్ళకి బుధగ్రహం పాడవ్వాలి పిల్లల జాతకాలు బుధగ్రహం పాడవే ఆడో స్థానం కూడా పాడైతేనే అలాగా కండిషన్ చూసుకోకుండా ఊరికే మనమామకి గండమంటే అనుకోవడానికి వీలు లేదు ఇది ఖచ్చితంగా చెప్తున్నాను మీరు కావాలంటే ఒక పదివేల జాతకాలు తీసుకుని రీసెర్చ్ చేయండి నేను రీసెర్చ్ చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఖచ్చితంగా అలాగే మరి కొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళకి చిన్నప్పుడు నోట్ చేయరు కానీ వాళ్ళకి ఏదో ఇబ్బంది వస్తుందండి నాకు ఏదో ఇబ్బంది ఉంది నాకు తెలియట్లేదు జాతకం లేదంటూ ఉంటారు అలాంటప్పుడు రెండు విధానాలుగా మనం తెలుసుకోవచ్చు ఒకటి ప్రశ్న వేసి తెలుసుకోవచ్చు అంటే వాళ్ళు అడిగిన సమయానికి ప్రశ్నలో వస్తుంది ఒకటి ఇక రెండవది ఏంటంటే మనకున్న సమస్య బట్టి మనం తెలుసుకోవచ్చు అంటే ఎలాగా జీవితంలో అనీజీగా ఉంటున్నాను ఎప్పుడు ఎవరి మీద ఒకరి మీద ఆధారపడుతున్నాను నేను ఎప్పుడు ఎదగలేకపోతున్నాను అన్నప్పుడు లగ్నం ఎక్కడో పాడైంది దశమం పాడైంది అని అర్థం చేసుకోవాలి అలాంటప్పుడు మీరు ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన అద్భుతంగా పనిచేస్తుంది అది మీకు లగ్నమా రాజ ఏమక్కర్లేదు లేదా హనుమత్ ఆరాధన మీకు ఖచ్చితంగా ఒక స్టేజ్కి తీసుకెళ్తారు స్వామివారు కాకపోతే నమ్మకంగా చేసుకోండి ఇక రెండవది ఏమంటే నాకు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది ఉందండి అంటే మీకు కనుక జాతకం తెలుస్తే మీ జాతకం ఉంటే కనుక రెండవ భావం ఎలా ఉందో చూసుకోవాలి రెండవ భావాన్ని ఏ గ్రహాలు కవలించి ఉన్నాయి ఏ గ్రహాల మధ్యన ఉంది పాపకట్టెల్లో ఉందా లేకపోతే దానికి వ్యతిరేకమైనటువంటి మహాదశా ఫలితాలు జరుగుతున్నాయి చూసుకోవాలి అలాంటప్పుడు లలితాశాస్త్ర నామాల్లో చక్కగా మీరు ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయ ఏ నమహ అనుకోవచ్చు అదేవిధంగా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమః చదువుకోవచ్చు అలా కాదండి కొంతమంది అంటుంటారు ఏమండి మాకు అన్నదమ్ములతోని అక్క నా జీవితం అంతా పాడైపోయింది మరి ఇప్పుడు ఎలాగా నాకు వాళ్ళ నుంచి ఇంకా విముక్తి కలగదా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే అసలు వీళ్ళతో ఎందుకు వస్తుంది గొడవ పూర్వజన్మల నుంచి వస్తున్నటువంటి వాసన అది పూర్వజన్మల్లో మీరు ఇబ్బంది పెట్టి ఉంటారు వాళ్ళు అందుకని ఇప్పుడు ఈ జన్మలో వారు మిమ్మల్ని ఇబ్బంది అనే విషయాన్ని అర్థం చేసుకొని వాళ్ళతో మొట్టమొదటిగా చేసుకోవాల్సిన రెమెడీ ఏంటంటే మీరు ఫస్ట్ గొడవలు మానేయాలి చేస్తున్నా కొద్ది జన్మలు జన్మలు వెళ్తూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాంటప్పుడు మీరు ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరా లేదా ఓం కనకాంగత కూర కమనీయ భుజాన్ ఇది మీకు ఏదైనా ఒక పని చేయాలంటే భయం వేస్తున్నప్పుడు కూడా జరుగుతూ ఉంటుంది ఇక విద్య అబ్బాతి కొంతమందికి చాలామంది అనుకుంటారు ఈ నక్షత్రంలో గుట్టెంగడి విద్య పట్టలేదు అనుకుంటారు అది అలా కాదు నాలుగవ భావం పాడవుతుంది గుర్తుపెట్టుకోండి అప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు బుధుడు ఎలా ఉన్నాడో చూసుకుంటూ పర్టికులర్గా మీరు మీ యొక్క జాతక చక్రంలో నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు ఏమిటని చెక్ చేసుకొని దానికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడము అందులో ముఖ్యంగా హయగ్రీవ స్తోత్రం చదువుకోవడం చేస్తూ ఉండాలి అలాగే ఓం శుద్ధ విద్యాంకురాకార్విజపంక్తి ద్వయోజ్వలాయ నమ చేసుకోవచ్చు ఇక సంతానం లేదు కొంతమందికి సర్ప సర్పదోషాలు ఉంటాయి దానివల్ల అవ్వదు దానికి ఏమి కంగారు పడకుండా దత్తాత్రేయుణ్ణి దిగంబర దిగంబర శ్రీపాద వల్ల దిగంబర అప్పులు ఎక్కువగా ఉన్నాయండి అపర్ణాయ నమ వివాహం అవ్వట్లేదండి ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర నమన్ చూసుకుంటే సప్తమ స్థానం ఎలా ఉందో చూడాలి అప్పుడు ఎక్కువగా ఉన్నాయంటే ఆరో భావం ఎలా ఉందో చూడాలి గండాలు ఎక్కువగా అవుతున్నాయి ఇప్పుడు మనం అనుకున్నాం ఏ నక్షత్రానికి ఏ గండం అని అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే గండానికి కారకుడు ఎవరు అష్టమాధిపతి సడన్ ఇన్సిడెంట్స్ సడన్ గ్రోత్ ఉంటుంది సడన్ డౌన్ ఉంటుంది అంటే అష్టమాధిపతి వల్ల బాగుంటేనేమో ఒక్కసారిగా రెండు మూడు సంవత్సరాల్లోనే కోట్ల రూపాయలు ఇస్తారు బాగపోతేనేమో డౌన్ అవుతారు ఇది ముఖ్యంగా చూసుకోవాలి అలాగే భాగ్యం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి భాగ్యాధిపతి బాగున్నాడా ఇంక తిరుగులేదు వాళ్ళ లైఫ్ భగవంతుడు దగ్గరుండి నడిపిస్తాడని అర్థం చేసుకోవాలి పాడయ్యాడా ఓం హరణేత్రాగ్ని సందర్ధ కామ సంజీవన ఔషధి కెరియర్ సరిగ్గా లేదండి ఓం మాణిక్య మకుటాకార జానువై నమ బెల్లము దానంగా ఇవ్వడం నువ్వులు దానంగా ఇవ్వడం గోవులకి భక్తి శ్రద్ధలతో భావనతో గోవులకు బెల్లం తినిపించడం చేయండి ఏమండి సక్సెస్ రేట్ లేదు ఆనందం రేట్ లేదనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనాభజంగి నాభజంగి కాయ నమ చేసుకోవాలి లేదంటే విదేశాలు వెళ్దాం అనుకుంటున్నాను అన్నప్పుడు ముందు అసలు మీకు విదేశీ యోగం ఉందో లేదో చూసుకొని ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు తండ్రి యొక్క కాస్త అంతా కూడా పన్నెండో స్థానంలో ఉంటుంది కాబట్టి విదేశీ వెళ్ళే యోగం ఉందండి కానీ ఎక్కడో ఆటంకాలు జరుగుతున్నాయి అన్నప్పుడు హనుమాన్ చాలీసా చదవండి ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మీకు ఆ స్వామి గారు మీకు ఏదైతే అవయోగంగా ఉందో ఆ యొక్క అడ్డును తొలగించి మీ యొక్క సంకల్పం నెరవేరేలా చేస్తారు శ్రీమాత్రయన మహా